నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఈ నిజాం షుగర్ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ 100 ఎకరాలలో దగ్గర దగ్గర 23,000 మంది రైతుల మెంబర్షిప్తోని ఒక 40 ఏళ్ళు సక్సెస్ఫుల్గా నడిచింది. 2008 నుండి ఇది మూతపడ్డది. అది మూతపడ్డ చక్కెర కర్మాగారాలను తెరవాలని ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయించుకున్నదో దీన్ని కూడా తెరిపించాలని చెప్పి నేను ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సబ్ కమిటీకి చెప్పారు ఏంటంటే దీన్ని కూడా సబ్ కమిటీలో ఇంక్లూడ్ చేసి మరి దీన్ని కూడా స్టడీ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మన శ్రీధర్ బాబు గారు కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. క్లియర్గా ఏంటంటే ఒక ప్రిమిటివ్ యాక్చువల్ రిపోర్ట్ ఏంది అసలు చెప్పడం కాదు, దాంట్లో వర్చువల్గా కాకుండా యాక్చువల్గా ఏముంది అన్నది మొత్తం ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అడిగారు. దాంట్లో భాగంగానే మరి ఈరోజు మొన్న వారం రోజుల క్రితం నేను రైతులతో మాట్లాడాను, కలెక్టర్ గారు మాట్లాడారు. ఇవాళ సైట్ విజిట్ చేసి ఫ్యాక్టరీని విజిట్ చేసి అసలు ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంది, ఎట్లా ఏ విధంగా అయితే ఈ ఫ్యాక్టరీని తెరవచ్చు అనే ఉద్దేశంతో మరి ఇక్కడ అంతా కనుక్కోవడానికి ఇవాళ రావడం జరిగింది. రైతులతో మీటింగ్ పెట్టడం జరిగింది.